కిడ్నాప్, బెదిరింపు, దాడి కేసులో వైసీపీ నేత, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పటమట పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ లో ఆయనను అదుపులోకి తీసుకున్న పోలీసులు నేరుగా విజయవాడకు తరలించారు. తొలుత విజయవాడ భవానీపురం పీఎస్ కు ఆయనను తీసుకువెళ్లారు. అనంతరం వాహనాన్ని మార్చి ఆయనను అక్కడి నుంచి రెండు, మూడు మార్గాల్లో తీసుకువెళ్తూ చివరకు కృష్ణలంక పీఎస్ కు తరలించారు. మరోవైపు వంశీ తరపు న్యాయవాదులు కూడా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉందని చెబుతున్నారు. వంశీపై ఏడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇందులో నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ఉన్నాయి. కృష్ణలంక పీఎస్ వద్ద భద్రతను పెంచారు. vamsi arrest నేపథ్యంలో ఏపీ రాజకీయాలు వేడెక్కాయి. ఇది అక్రమ అరెస్ట్ అంటూ వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. రాజకీయాల్లో కక్ష సాధింపులు ఉండరాదని చెబుతున్నారు. వంశీ లాంటి వ్యక్తికి శిక్ష పడాల్సిందేనని టీడీపీ నేతలు అంటున్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అంటే చట్టానికి, న్యాయానికి, కోర్టులకి ఎవరి దగ్గర విలువ లేకుండా ఒక వ్యక్తి మీద కక్షపూరితంగా కక్ష కట్టారు అంటే ఏదో ఒక రకంగా అతన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నడుస్తుంది. దానికి ఉదాహరణ ఈరోజు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీని అరెస్ట్ చేస్తాం. ఈరోజు ఏదైతే రెండు రోజుల క్రితం ఈ ఆ ఘటనతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను పోలీసులు ఇబ్బంది పెట్టి కేసు పెట్టించారని చెప్పని ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో సత్యవర్ధన్ అనే వ్యక్తి, తను ఎప్పుడైతే కేసు వాపస్ తీసుకున్నారో దాన్ని ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అయిపోయి కూటమి ప్రభుత్వం ఎలాగైనా ఆ మాజీ ఎమ్మెల్యేని వంశీని ఇబ్బంది పెట్టాలి అని చెప్పిన ఒక ఉద్దేశంతో తప్పుడు కేసులు, కిడ్నాప్ అన్నారు, భయపెట్టారన్నారు, మర్డర్ చేయపోయారని చెప్పని. అంటే హైదరాబాద్లో ఉన్న వ్యక్తి విజయవాడలో ఉన్న వ్యక్తిని ఏ విధంగా చేయగలిగారో అన్ని గారు ఒకసారి మనం అందరం గారు ఆలోచించాలి. తప్పకుండా ఏదైనా ఒకటి ఈరోజు ఇలాంటి కక్ష రాజకీయాలు, కక్షపూరితమైన రాజకీయాలు కనుక చేస్తా పోతూ ఉంటే రేపు అన్న రోజు తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారో తప్పకుండా వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడే విధంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము ముందుకెళ్తాం. అదే.